జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే నాడు ఏడో ఒకటో రెండు చోట్ల పొటేన్లను కోసి ఏదో పండగలాగా చేసుకున్నారు అని చెప్పి వాళ్ళ మీద కేసులు పెడుతూ ఉన్నారు, అరెస్టులు చేస్తూ ఉన్నారు. అండ్ బై డిఫాల్ట్గా తెలుగుదేశం పార్టీ పత్రికల వాళ్ళ టీవీ ఛానల్లో కూర్చొని అరవీర భయంకరమైన అంతర్జాతీయ యాంకర్లు అవో నీతుల పుస్తకాలు రాస్తూ ఉన్నారు. సరే, బాగానే ఉంది. ఇట్లా బహిరంగంగా పబ్లిక్గా ఇటువంటి జీవహింసను ఖచ్చితంగా కనుక బహిరంగంగా ఖండిద్దాం, పర్లేదు. అయితే ఇది అన్ని వేళలా అందరికీ ఒకే న్యాయం అమలవుతుందా అన్నది ప్రశ్న. అందరికీ ఇదే సూక్తి, ఇదే నీతులు, పోలీసులు ఇదే చట్టాన్ని అవలంబిస్తున్నారా లేదా అన్నది ప్రశ్న. సో నెట్టింట చాలా చక్కర్లు కొడుతూ ఉన్నాయి. కొందరు సినిమా హీరోల ఫ్లెక్సీల దగ్గర మరి కోసి సంబరాలు చేసుకున్నప్పుడు ఏమైంది ఈ చట్టం, ఈ లా, ఈ పోలీసులు, ఈ నీతులు చెప్పే నీతుగాళ్ళు, ఈ నీతులు చెప్పే వీళ్ళు అని చెప్పి నెట్టింట వాళ్ళు ప్రశ్నిస్తూ ఉన్నారు, అడుగుతూ ఉన్నారు. అంతెందుకు ఈరోజు ఒక పత్రికలో కూడా రాసుకుంటూ వచ్చారు, ఒక ఫోటో కూడా వేసి, ఏమని, ఏదో బాలకృష్ణ గారు ఇట్లా ఏదో మీసం ఇట్లా తిప్పుతూ ఉన్నారు, ఆయనకు దండేసినారు, చుట్టూ చూస్తే పొటేన్ల తలకాయలు కాళ్ళు అన్నీ తగిలించుకుంటూ వచ్చారు. ఏందా అని చూస్తే తెలుగుదేశం పార్టీ మొన్న ఎన్నికల్లో గెలవగానే శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం నియోజకవర్గం కిరికెర గ్రామంలో అట బాలకృష్ణ ఫ్లెక్సీ వద్ద టీడీపీ నాయకుడు హెచ్ఎన్ రాము పొట్టేళ్లను నరికి వాటి తలలతో హారాన్ని కట్టించాడు. ఆ హారాన్ని బాలకృష్ణ ఫ్లెక్సీకి వేసి సంబరాలు చేసుకున్నారు టీడీపీ నేతలు. ఇది జీవహింస ఉన్మాద చర్య కాదా అన్నది ప్రశ్న. వ్యాలిడే కదా. పెద్దగా పొటేన్లు నరికి చూడండి, పొటేన్లు నరికి దాన్ని ఆ విధంగా సంబరాలు చేసుకున్నారు. అట్లా ఆయన మీసం తిప్పుతాం, మరి ఇది జీవహింస కాదా అని. అబ్బే, ఇది సంస్కృతి సాంప్రదాయం అవుతుంది. లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా చేస్తే అది రాక్షసత్వం అవుతుంది, అది రాక్షసత్వం అవుతుంది అంతే. మరి ప్రతి దగ్గర ఇది నిరూపించబడుతుంది కదా, ఒక్కొక్కరికి ఒక న్యాయం. అయినా మరి వీళ్ళు మీసాలు తిప్పుతూ ఇంకేదో రాసుకుంటూ వచ్చారప్ప ఇందులో ఏదో పౌరుషం శివం. అరే బాబు, ఈ సినిమా వాళ్ళు గ్రీన్ మ్యాట్ల ముందు తిప్పే ఇట్లా గ్రీన్ మ్యాట్ ముందు మీసాలు తిప్పితే అది మీసాలు తిప్పుడు లేదురా బాబు రాయలసీమ పౌరుషం. ఉమ్మడిగా సమాజ ప్రయోజనాల కోసం ఆ ప్రాంతం చేసిన త్యాగంలో ఉంది ఆ ప్రాంత పౌరుషం. ఎవడో గ్రీన్ మ్యాట్ మీద తిప్పే ఈ మీసాలలో ఉండదు, కొట్టే తొడలలో ఉండదు పౌరుషం. అరే.